Friends, welcome to YouTube channel. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక మహిళలందరికీ కూడా ఒకేసారి దాదాపు 18,000 రూపాయలు ఇచ్చేందుకు ఆయన ఆమోదం తెలపబోతున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ యొక్క పథకం ఎన్నికలలో హామీలు ఇవ్వడం జరిగింది. ఇక ఈ యొక్క పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉంటారో వారందరికీ కూడా ఈ పథకాన్ని వర్తింప చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఇటీవల జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా మహిళలకు ఈ యొక్క పథకాన్ని అమలు చేసేందుకు కేబినెట్ మీటింగ్లో కూడా ఆమోదం తెలిపింది. ఇక ఈ యొక్క పథకాన్ని అమలు చేసేందుకు కేబినెట్ కూడా ఆమోదం తెలిపింది. ఇక కోట్ల రూపాయల బడ్జెట్లు కూడా కేటాయించడం జరిగింది. ఇక ఈ పథకం ద్వారా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఏ ఏ కులాలకు సంబంధించి మహిళలు లబ్ధి చేకూరుతుంది, ఇంతకీ 18,000 రూపాయలు ఎవరికి ఇస్తారు, ఎవరికి ఇవ్వరు, ఈ పథకాన్ని ఎలా అప్లై చేసుకోవాలి ఏంటి అనే సమాచారాన్ని మీ అందరికి కూడా ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తా. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వారు లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక వివరాలేకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి అతిపెద్ద హామీ, అది ముఖ్యమైనటువంటి పథకం. మహిళలందరికీ కూడా ప్రతి నెల కూడా 1500 రూపాయలు ఆడబిడ్డ నిధి కింద ఇస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో అయితే హామీ ఇచ్చారు. ఇక ఈ 1500 రూపాయల పథకాన్ని కాస్త ఈ 1500 రూపాయలు లెక్క వేసుకుంటే సంవత్సరానికి 18,000 రూపాయలు అవుతుంది. ఇక ఈ 18,000 రూపాయలు ఒకేసారి మహిళలకు విడుదల చేయడానికి ఆయన ఏర్పాట్లు అయితే చేశారు. అంటే ఒకేసారి ప్రతి నెల 1500 రూపాయలు ఇస్తే మహిళలకు ఎందుకు ఉపయోగపడదు అంటే ప్రతి నెల 1500 రూపాయలు వాళ్ళు ఈజీగా ఖర్చు పెట్టేయడం జరుగుతుంది. అదే ఒకేసారి 18,000 రూపాయలు ఇస్తే మహిళలందరికీ కూడా ఎంతగానో ఉపయోగపడుతుందని ఉద్దేశంతో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క పథకాన్ని అమలు చేయడానికి ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఇక మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కులాలకు సంబంధించి ఎవరైతే మనకు 18 నుంచి 59 సంవత్సరాల లోపు వయసు కలిగినటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఒకేసారి 18,000 రూపాయలు విడుదల చేయడానికి ఆయన ఏర్పాట్లు అయితే చేశారు. ఇందులో భాగంగానే ఏంటంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే మహిళలందరికీ కూడా ఈ యొక్క పథకాన్ని ఎప్పుడు అమలు చేస్తుంది మన రాష్ట్ర ప్రభుత్వం, ఇంకా ఈ పథకాన్ని ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి, ఈ పథకానికి ఏ ఏ ప్రూఫ్ ఉండాలి అని కూడా అడగడం జరిగింది. ముఖ్యంగా చూసుకుంటే ఈ యొక్క పథకాన్ని మీరు దరఖాస్తు చేసుకోవాలంటే తప్పకుండా మీకు 18 నుంచి 59 సంవత్సరాల లోపు వయసు కలిగి ఉండాలి. ఇక 59 సంవత్సరాల లోపు వయసు ఉన్న వాళ్ళందరికీ ఈ పథకం అనేది వర్తిస్తుంది. తప్పకుండా రేషన్ కార్డు కలిగి ఉండాలి, ఆధార్ కార్డు కలిగి ఉండాలి, బ్యాంక్ అకౌంట్ అనేది తప్పనిసరిగా ఉండాలి, క్యాస్ట్ సర్టిఫికేట్, ఇన్కమ్ సర్టిఫికేట్, ఈ 5 రకాల ప్రూఫ్స్ కూడా మీ దగ్గర ఖచ్చితంగా ఉండాలి. ఈ 5 ప్రూఫ్స్ అనేవి మీ దగ్గర ఉంటేనే మీకు ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. ఇక మొన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క పథకం గురించి ఆయన చర్చించడం జరిగింది. మనకు సమావేశంలో ఇంకా ఈ యొక్క పథకానికి సంబంధించి విధి విధాలుగా రూపొందించే పనిలో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఉంది. ఇక మన ఆంధ్రప్రదేశ్లో ఎంతమంది మహిళలు ఉన్నారు అంటే 18 నుంచి 59 సంవత్సరాల లోపు వయసు ఉన్నటువంటి మహిళలు ఎంతమంది ఉన్నారు, ఇక ఈ యొక్క పథకానికి ఎంత డబ్బు అనేది అవసరం ఉంటుంది, ఎన్ని కోట్ల రూపాయలు కావాలనే విషయాన్ని ఏపీ ప్రభుత్వం అయితే మనకు అన్నీ కూడా రెడీ చేస్తుంది. ఇక మళ్ళీ కూడా మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అధ్యక్షత కేబినెట్ మీటింగ్ అయితే ఉంటుందని మీటింగ్లో నిర్ణయం తీసుకుని ఈ యొక్క పథకాన్ని ఎలా అప్లై చేసుకోవాలి విషయాన్ని చర్చించి దీని ప్రకారం అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ యొక్క పథకాన్ని అమలు చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమవుతుంది. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు కొన్ని డౌట్లు అయితే ఉన్నాయి. మేము పెన్షన్ తీసుకుంటూ ఉన్నాము అంటే ఒంటరి మహిళా పెన్షన్, వితంతు పెన్షన్ కానీ తీసుకుంటున్నాము, మరి మాకు ఈ పథకం వర్తిస్తుందా వర్తించదా? అయితే ఈ యొక్క ఆశా కార్యకర్తలంటే మేము ఆశా వర్కర్లమని పనిచేస్తున్నాము. అలాగే అంగన్వాడీ వర్కర్లు గత ప్రభుత్వం చూసుకుంటే మాకు ఈ యొక్క పథకాన్ని అయితే ఇవ్వలేదు. మరి ఇప్పుడు మనకు కూటమి ప్రభుత్వం ఈ యొక్క పథకం వర్తిస్తుందా, పెన్షన్ తీసుకున్న వాళ్లకు ఇస్తారా ఇవ్వరా అని డౌట్ చాలా మందికి ఉన్నాయన్నమాట. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పిన దాని ప్రకారం అయితే అందరికీ ఇస్తామన్నారు. అంటే మనకు ఎవరికి కూడా ఇబ్బంది పెట్టకుండా గత ప్రభుత్వంలో ఉన్నటువంటి రూల్స్ అన్ని కూడా తొలగించి తప్పకుండా అందరికీ కూడా ఈ యొక్క పథకం అనేది వర్తించే విధంగా చేస్తామని ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇక అదే విధంగా కొనసాగిస్తాము. పాత ప్రభుత్వం ఉన్న రూల్స్ అన్ని తీసివేసి ముఖ్యంగా రాష్ట్రం మహిళలు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుంది అనే ఉద్దేశంతో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క పథకాన్ని ప్రారంభించడానికి అమలు చేయడానికైనా సిద్ధమైపోయారు. మహిళలకు ఎటువంటి రూల్స్ ఉండవని, అర్హత ఉంటే చాలు, ration card, Aadhaar card, bank account, caste certificate, income certificate, అలాగే 18 నుంచి 59 సంవత్సరాల వయసు ఉంటే చాలు మీకు ఈ యొక్క పథకం వస్తుందని కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక ఈ పథకానికి సంబంధించి ఫిబ్రవరి మొదటి వారంలో అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తామని మహిళలందరికీ కూడా ఈ 5 ప్రూఫ్స్ అనేవి రెడీ చేసుకోండి. ఇక మీకు ప్రతి నెల 1500 రూపాయలు కాకుండా సంవత్సరానికి 18,000 రూపాయలు అవుతుంది. ఈ 18,000 రూపాయలు ఒకేసారి ఇవ్వడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందని త్వరలోనే ఈ యొక్క పథకానికి సంబంధించి అంటే ఆడబిడ్డ నిధి అనే పథకానికి సంబంధించినటువంటి విధి విధానాలను రూపొందించి మహిళలకు ఈ యొక్క పథకాన్ని అమలు చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందని, ఇక మహిళలంతా కూడా ఏదైతే వీడియోలో చెప్పానో ఆ జిరాక్స్ అన్నీ కూడా రెడీగా పెట్టుకొని సిద్ధంగా ఉండండి. మీకు ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుందన్నమాట. కాబట్టి మహిళలందరూ కూడా త్వరలోనే ప్రతి నెల కూడా 1500 రూపాయల పథకం ద్వారా ఒకేసారి 18,000 రూపాయలు వస్తుందని కూడా అప్డేట్ అయితే తీసుకువచ్చింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇది ఆడబిడ్డ నిధి సంబంధించి తాజా సమాచారం. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.